Jaggampeta స్థానిక నెహ్రూ కాలనీలో అడబాల శ్రీను అనే ఆటో డ్రైవర్ ఇంట్లో గురువారం రాత్రి చోరీ జరిగింది. ఈ చోరీలో ఇంట్లో ఉన్న పది కాసుల బంగారం, డెబ్బై వేల రూపాయల నగదు అపహరించుకుని పరారైన గుర్తు తెలియని దుండగులు. ఇక గురువారం కుటుంబ సభ్యులు వేరే ఊరు వెళ్లటంతో దానికి తోడు ఇంట్లో ఎవరూ లేని సమయంలో అర్ధరాత్రి ఇంటి తాళాలు పగలగొట్టి నగలు అలాగే నగదును అపహరించుకొని పోయిన దుండగులు. వీటి విలువ సుమారు ఏడు లక్షల వరకు ఉంటుందని బాధితులు తెలిపారు.
మాది ఐదో వీధి అండి. నిన్న మార్నింగ్ మా పెద్దమ్మ గారికి ఒంట్లో బాగాలేదు, సీరియస్గా ఉందంటే ఫోన్ వస్తే వెంటనే బయలుదేరి వెళ్ళామండి. వెళ్ళి నైట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది, బాగా పొద్దుపోయిందని చెప్పేసి నైట్ అక్కడ ఉండి పొద్దుటే బయలుదేరి వద్దామని బయలుదేరి వచ్చేసరికి లోపలికి వచ్చి చూసేసరికి మొత్తం అన్నీ బద్దలు కొట్టేసి బీరువాలు మొత్తం ఎక్కడెక్కడ చల్లాచెదరు చేసేసి ఉన్నాయండి.
బంగారం వెండి వస్తువులు.
బంగారం పది కాసులు బంగారం దాకా పోయిందండి. బంగారం డబ్బులు కూడా ఉన్నాయండి, డెబ్బై వేలు దాకా డబ్బులు కూడా పోయినాయండి.
రెండు డిబ్బీలు కూడా.
పిల్లల డిబ్బీలతో సహా మొత్తం ఏమీ ఉంచలేదండి, అన్నీ బద్దలు కొట్టేసి పట్టుకెళ్ళిపోయారు. బంగారం పది కాసులు బంగారం అండి. నేను హాస్పిటల్కి అని చెప్పేసి నేను ఏమీ వేసుకెళ్ళకుండా అన్నీ బీరువాలో పెట్టేసి వెళ్ళిపోయాను.